పోలీసు వారి విజ్ఞప్తి మేరకు అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలి. ఈ రోజు యొక్క కుంపిణీపురం గ్రామంలో నిర్వహించినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి లైవ్ అందిస్తున్నారు. Ram Ongole bulls three sixty మరియు చింటూ ఒంగోలు బుల్స్ రెండు ఛానళ్ళ నుంచి లైవ్ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
చూడవా రావాలి పక్కన రౌండ్ వేసుకురా పో.
నా డ్రాలో మొట్టమొదటి జతగా L R S K R bulls లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా.
కోర్టు ప్రాంగణంలో స్టేజీ వెనుక భాగాన భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దీన్ని తిప్పుకుంటా ఉండాలా?
మాట ఏదైనా మన మాట
హలో, మేము ఈ పక్క చెంచేటి పక్క యువతల పక్క ఉన్నాం. పిలుస్తా ఉంటే పోతురా దూరంతనా. ఇదో ఇదో ఏదో నీకు ఎదురుగా ఓ పల్లికాడు చూశాడు చూడు. ఇదో ఇదో వాడు తన్ను పల్లికాడ ఇదో ఈడ కెమెరా మ్యాన్ పెట్టున్నాడు చూడు, పెద్దది నిలబెట్టి ఆనందం తినపడే ఆమె.
పేర్లు చెప్తే నాకు నేను పెడతా. చెప్తాను చూడు, మళ్ళీ మెసేజ్ పెట్టలే. సరేలే అన్న. డ్రా డ్రా లిస్ట్ మన ఛానల్లో పోస్ట్ చేసిన చూడండి అన్న.
గౌరవనీయులు రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు గారు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. వారికి కుంపిణీపురం గ్రామ ప్రజల తరపున, భోగాంజనేయ స్వామి కమిటీ సభ్యుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి అమృత హస్తాలతో మొదటి జత పూజా కార్యక్రమంలో పాల్గొని జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా వారిని సాగరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
అన్న డ్రాలో మొదటి జతగా లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న మొదటి జత.
గౌరవనీయులు రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేయడం జరిగింది. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
సరే
అన్నా అన్న యుద్ధాలు చేస్తుందన్న ఒక్క నిమిషం. రాజకీయాలే శాశ్వతం కాదు, రైతు సంబరాలు కూడా ముఖ్యమని చెప్పి ఈ రోజు కుంపిణీపురం గ్రామంలో నిర్వహించినటువంటి రైతు సంబరాలకు ముఖ్య అతిథులుగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారు చమర్తి జగన్మోహన్ రాజు గారి అమృత హస్తాలతో జతను పోటీల నుంచి ప్రారంభించవలసింది.
వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నప్పటికీ మా కుంపిణీపురం గ్రామంలో నిర్వహించే కార్యక్రమాన్ని గొప్పగా భావించి కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు గారు. అన్న ఎడమవైపు గిట్ట కొంచెం కలతదంతుంది, జాగ్రత్తగా నన్ను వెనకలోళ్ళు.
టైగరేనా?
ఈరోజు గౌరవనీయులు ముఖ్య ఆహ్వానితులు రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారు చమర్తి జగన్మోహన్ చమర్తి జగన్మోహన్ రాజు గారికి స్వాగతం.
సబ్స్క్రైబ్ ఆల్రెడీ చేసింది పోయి అయింది.
రండి, ముందుకు రండి, పూజా కార్యక్రమంలో పాల్గొనాలి.
ఎందుకది?
ఈడ రెండు వేల ఐదు వందలు తగ్గకూడదు, తగ్గుతుంది.
రెండో జత వారు బయట కార్యకర్తలు సిద్ధంగా ఉండాలి.
ఏం
గౌరవనీయులు రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు గారు కార్యక్రమానికి విచ్చేశారు. వారి అమృత హస్తాలతో పూజా కార్యక్రమంలో పాల్గొని జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఒక రైతు కుటుంబంలో జన్మించి రాజకీయాలే శాశ్వతం కాదు, రైతు సంబరాలు కూడా ముఖ్యమని చెప్పి ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు కుంపిణీపురం గ్రామంలో భోగాంజనేయ స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసే కార్యక్రమాలే గొప్పగా భావించి రైతులతో మమేకమవ్వాలని చెప్పి రైతు సంబరాలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి
ఒకటి అది తెచ్చుకో. లేదు లేదా
సుస్వాగతం తెలియజేస్తున్నాం.
వాంది మా వాంది ఉంటుంది చూడు ఐడి దీంట్లో ఉందో చెప్తా.
ఐడి కదా
వారితో పాటు కమిటీ సభ్యులు చింతకాయల ప్రసాద్ గారు, కోనేటి శివప్రసాద్ గారు, సాయి రాజ్ కుమార్ గారు, హరికుమార్ గారు,
కవర్ రావడం లే.
కవర్ రావడం లేదా?
కుంపిణీపురం గ్రామస్తులు గణపతి సుధాకర్ గారు, గణపతి నాగముని గారు, సంభవ వెంకట సుబ్బయ్య గారు, కోనేటి నారాయణ గారు, సాయి ఆనంద్ గారు, చింతకాయల నరసింహులు గారు,
మాది.
ఫ్లైట్ మోడ్లో పెట్టిదిరా అదే.
కొత్తపి వాస్తవ్యులు నువ్వుల శివయ్య గారు, పిడుగు దొరబాబు గారు.
ఫ్లైట్ మోడ్లో పెట్టిది,
వారితో పాటు మొదటి బహుమతి అరవై వేల రూపాయల దాత దూపాటి గోపాలకృష్ణయ్య గారు, గౌరవనీయులు రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు గారి అమృత హస్తాలతో ఈ జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఫ్లైట్ మోడ్లో పెట్టిది.
వారితో పాటు నందలూరు జతల పోటీల నుంచి ప్రారంభించాలి. వారు కూడా కువైటి శ్రీ భోగాంజనేయ స్వామి చీటీ సభ్యులు గౌరవనీయులు రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు గారి అన్న.